నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ కొబ్బరి లౌజు. పచ్చి కొబ్బరితో చేసే స్వీట్ అండి. పచ్చి కొబ్బరి, షుగరు, అలాగే యాలుక్కాయలు, ఈ మూడిటితోనే చాలా చాలా సూపర్గా ఉంటుంది ఇది. మరి స్నాక్స్ బాక్స్లో కూడా ఈ రెసిపీ సూపర్గా ఉంటుందండి. చిన్న ముక్క పెడితే చాలు. చూడండి, చూడటానికి పైన గట్టిగా ఉన్నా కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మరి స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే పచ్చి కొబ్బరి, పంచదార, యాలుక్కాయలు ఉంటే చాలు, ఇలా ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే ఇక్కడ పచ్చి కొబ్బరితో నుండి స్వీట్ రెసిపీ కోసం ఇక్కడ పచ్చి కొబ్బరి అంతా చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. తురుము పచ్చి కొబ్బరి తురుము ఏది ఉంటే మీరు దాంతో తురుముకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసుకోవడం కోసం చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇదైతే మూడు చిప్పల వరకు ఉందండి కొబ్బరి. దీంట్లోకి వచ్చేసి యాలుక్కాయలు ఆరు వరకు తీసుకున్నాను. నేను కొబ్బరి మిక్సీ వేసుకునేటప్పుడే ఇవి కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. చక్కగా మనకి ఇందులోకి మెత్తగా అయిపోతుంది కాబట్టి ఈ ముక్కలు మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేను తీసుకోబోయే పంచదార అయితే ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము ఎంతైతే వస్తుందో కొలత దానికి ఈక్వల్గా తీసుకుంటానండి. కొంచెం తగ్గించి, మరీ సమానంగా తీసుకోకుండా కొంచెం తగ్గించి పంచదార తీసుకుంటాను. ఇక్కడ చూడండి, కొంచెం బరగ్గానే నేను గ్రైండ్ చేసుకున్నాను, మరీ మెత్తగా కాకుండా. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. యాలుక్కాయలు కూడా ఇందులో వేసేసాం కాబట్టి మంచి వాసన కూడా వస్తుంది. మీరు కావాలనుకుంటే మెత్తగా పొడి చేసి అయినా కూడా వేసుకోవచ్చు ఇందులోకి. చూసారు కదా, ఇలాగే ఈ మిగిలిన పచ్చి కొబ్బరి ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తంగా నేను గ్రైండ్ చేసుకున్నాను, అంతా పొడి పొడిగా వచ్చేసింది. దీనికైతే ఈ కొలతకి ఒక పావు కప్పు వరకు తక్కువగా నేను పంచదార తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి పంచదారని ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను పంచదార వేసేసుకుంటున్నాను. ఇక్కడ పంచదార తొందరగా కరగడం కోసం ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. పంచదార బాగా పల్ సన్నగా ఉందండి, దువ్వగా, తొందరగానే కరిగిపోతుంది. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచానండి స్టవ్ని. పంచదార కరిగే లోపల ప్లేట్కి నెయ్యి రాసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక వెడల్పాటి స్టీల్ ప్లేట్ తీసుకుంటున్నానండి. దీనికి మొత్తం కూడా నెయ్యి అప్లై చేస్తున్నాను. ఇక్కడ దీనికైతే కొంచెంగా నెయ్యి అప్లై చేస్తున్నాను ప్లేట్ మొత్తం కూడా.
మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. అంచులు కూడా అతుక్కోకుండా అంచులకు కూడా రాసేస్తున్నాను. కొంచెం మనకి చెయ్యి అతుక్కునేలాగా ఉండాలి ఇక్కడ పాకం అయితే, తీగ పాకంలాగా. ఇక్కడైతే వాటర్ తీసుకున్నానండి పాకం వస్తుందో రాదో చూసుకోవడానికి. చూడండి, ఇంకొంచెం రావాలి మనకి పాకం. ఇక్కడ నాకు చేతికి అతుక్కుంటుంది కానీ తీగలాగా సాగట్లేదు. మనం ఇలా పైకి అనేటప్పుడే గరిటలోంచి సాగుతూ రావాలి పాకం. రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుతున్నాను ఇక్కడ నేను. చూడండి, బంక సాగేలాగా వస్తుంది కదా, ఇలా ఉంటే చాలు, కొబ్బరి వేసేసేయచ్చు. ఇప్పుడు నేను ఇందులోకి కొబ్బరి వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరిని ఇందులోకి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేశానండి. పచ్చి కొబ్బరి కూడా మనకి పాకంలో ఉడకాలి, చక్కగా తెల్లగా నురుగ్గా రావాలి మనకి. రెండు మూడు నిమిషాల పాటు ఉడకనిస్తున్నాను. పాకంలో కొబ్బరి కొంచెం ఉడకాలన్నమాట. రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత కదిలిస్తున్నాను. చూడండి, గట్టిగా అయిపోయింది మనకి కొబ్బరి అంతా కూడా పాకంతో చక్కగా ఉడికిపోతున్నట్లుగా. గరిటె తిప్పేటప్పుడే మనకి గరిటె కూడా కొంచెం గట్టిగా తిరిగినట్లుగా అనిపిస్తుంది, అంటే పాకం చిక్కబడిపోతున్నప్పుడు. ఆ కన్సిస్టెన్సీ వచ్చేసరికి వచ్చే వరకు కలుపుకోవాలి కొబ్బరి. చూడండి, పానకు కూడా అతుక్కోకుండా వస్తుంది. ఇంకొక నిమిషం పాటు ఉంచేసి బౌల్లోకి వేసేసుకుంటున్నాను, ప్లేట్లోకి. చూసారు కదా, అంతా గట్టిపడిపోయింది. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వంపుకుంటున్నాను.
వేడి మీద ఉండగానే మొత్తం ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. కొంచెం సేపు ఇలాగే ఉంచితే ఆరిపోతుందండి. ఆరిపోయినాక మనకి చక్కగా ముక్కల్లాగా వచ్చేస్తాయి. కానీ వేడి మీద ఉండగానే నేను ముక్కలు కోసేస్తున్నాను. ఇక్కడ వేడి మీద ఉండగానే ఇలా బద్దలుగా కోసేస్తున్నాను నాకు కావాల్సిన సైజులో. ఇవి ఇలాగే ఆరబెడుతున్నాను. కంప్లీట్గా కూల్ అయిపోవాలండి మనకి, అప్పటి వరకు ఇలా ఉంచేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి మొత్తం ఆరిపోయిందండి, చక్కగా నాకు అతుక్కోకుండా వస్తుంది. నేను కట్ చేసిన ఇక్కడ నుంచి ఒకసారిగా మళ్ళీ కట్ చేసి మెల్లగా ఇవన్నీ పైకి లేపుతున్నాను. చూడండి, ఇలాగే ప్రతి లైను కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చి కొబ్బరి ఉంటే చాలు ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది చేయటం కూడా, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.